Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇరవై తొమ్మిదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకునే ముందు అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేది తెలు ఇంకో వీడియో చేస్తాను. ఈ నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. చూడాలి ఈరోజు ఎలా పోతాయి ఏంటి అనేది, రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అన్నది. ప్లీజ్ ఈ వీడియో ఇది ఫ్రెండ్స్. ఇవాళ మదనపల్లి మార్కెట్ ధరలు దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లాస్ట్ వరకు అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి అందరికీ.